హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఏ టైపు పాత నోట్లు, కాయిన్లు ఉండాలి, ఏ కాయిన్స్కి ఎంత విలువ ఉంది, ఏ గుర్తులు ఉంటే వాటిని కొనుగోలు చేయాలి, అసలు ఈ పాత కాయిన్స్ ఇంకా నోట్లు ఎక్కడ ఎలా విక్రయించాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. 1985లో రిలీజ్ అయిన 1 రూపాయి కాయిన్పై స్టార్ మింట్ మార్కు ఉన్న దాని ధర 2,25,350 రూపాయలు. 1998లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం సిమెంట్ మార్కు ఉన్న కాయిన్ ధర 75 లక్షలు. 1917 సంవత్సరంలో రిలీజ్ అయిన రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 2,35,670 రూపాయలు. 2004లో రిలీజ్ అయిన 5 రూపాయల కాయిన్పై స్టార్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 2,70,270 రూపాయలు. 1985లో రిలీజ్ అయిన 1 రూపాయి కాయిన్ ధర 75,000. 2010లో రిలీజ్ అయిన 10 రూపాయల గోల్డ్ కలర్ కాయిన్ ధర 1,00,000. 1947 సంవత్సరంలో రిలీజ్ అయిన మహాత్మా గాంధీ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 9,70,520 రూపాయలు. శ్రీ మాతా వైష్ణోదేవి శ్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్పై డైమండ్ మింట్ మార్కు ఉన్న దాని ధర 5 లక్షలు. 1978లో రిలీజ్ అయిన 1 రూపాయి కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 6,70,520 రూపాయలు. ఈ పాత కాయిన్స్ని మీరు విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ డౌన్లోడ్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ బయర్కి వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. సరైన ధర మాట్లాడుకుని వీటిని అమ్ముకోవచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.